ఓరిడమ్మా బాబోయ్ గూస్ బంప్స్ వస్తున్నాయండి బాబు akhanda 2 teaser ఇప్పుడే చూసా ఏం
ఆ.
ఆ!
అదేం బీజిఎం అండి బాబు అసలు ఏమో బాలకృష్ణ చూస్తుంటే మహర్షి నుంచి బ్రహ్మర్షిగా కన్వర్ట్ అయితే ఎలా ఉంటుందో బాలకృష్ణ లుక్ అలాగ ఉంది ఈ అమ్మ సోలం తిరుగుతూ ఉంటే అసలు లేచి పడుతుంటే అక్కడ అబ్బబ్బబ్బబ్బా అఖండ టూ మాత్రం టీజర్ అదిరిపోయిందండి అసలు సినిమా బ్లాక్ బస్టరే ఇక
హ్మ్.
ఆ.
సెప్టెంబర్ ఇరవై ఐదు బాలకృష్ణ ఫ్యాన్స్ పండగ చేసుకోవటమే అబ్బబ్బబ్బా ఏమన్నా ఉందండి టీజరు అబ్బో
ఆ.
హ్మ్.
సూపర్ టేకింగ్స్ అదిరిపోయింది టీజరు
ఆ, మ్యూజిక్ ఎలా ఉంది తమన్
అదిరిపోయిందండి థియేటర్లో మొన్న అఖండ వన్కి బాక్సులు బద్దలవుతాయి అనుకున్నారు అఖండ టూకి ఖచ్చితంగా బాక్సులు బద్దలవటం ఖాయం
హ్మ్.
ఆ.
ఆ రేంజ్ లో ఉంది.
ఆ, బాలయ్య గెటప్ ఎలా ఉందండి?
తమన్ గారి మ్యూజిక్ అబ్బో అదే చెప్తున్నా కదండి, అఖండ వన్ మహర్షి అయితే అఖండ టూ బ్రహ్మర్షి లాగా కన్వర్ట్ అయితే, మహర్షి బ్రహ్మర్షి లాగా కన్వర్ట్ అయితే ఎలా ఉంటుందో అఖండ టూలో బాలకృష్ణ గారి గెటప్ అలా ఉంది.
ఎలా గెటప్ ఎలా అనిపించింది? ఆహ్, అంత అంతమందిని ఎత్తడం, అంతమందిని నరుక్కుంటూ ఎళ్ళడం.
ఏమన్నా ఉందో సూపర్ అండి. అసలు అంతమంది ఎత్తుతుంటే అసలు బాలకృష్ణ గారు ఎత్తి నడుచుకుంటూ వస్తుంటే ఆ సోనం తిరుగుతుంటే అబ్బబ్బబ్బబ్బా ఏం టేకింగ్ అండి బోయపాటి సీను గారికి పూనకం పూనకం వచ్చి తీసినట్టుంది అబ్బబ్బబ్బ.
ఆ. సోలం షాట్ ఎలా ఉంది సోలం షాట్ ఎలా ఉంది
అదే చెప్తున్నానండి బోయపాటి సీను గారికి పూనకం వచ్చేసింది బాలకృష్ణ గారి మీద వారింది అది అది ఆ రేంజ్ లో ఉంది
ఆ. ఆ. ఆ.
మరి లాస్ట్ లో హో- హోమం పగలగొట్టారు కదా కాలుతో అదేలా?
సూపర్ అదే హైలైట్ అండి, బ్రహ్మాండం. ఇంకా అసలు ఈ అఘోరాల్ని మించి అసలు ఆ అఖండ చాలా బాగా అఖండ టూ అద్భుతంగా ఉంది టీజర్ మాత్రం
ఆ షోలం షాట్ ఎలా ఉందండి
చాలా బాగుందండి. అదే చెప్తున్నా సోలం తిరుగుతా అసలు అవి ఎగురుతూ ఉంటే వాళ్ళు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ మామూలుగా లేదండి
హ్మ్.
టీజ్
ఓకే.
హైలైట్
టీజర్‌లోనే ఇన్ని ఎలివేషన్‌లు ఉంటే మరి సినిమా పరిస్థితి ఆడియన్స్ తట్టుకుంటారా?
బాక్సులు బద్దలైపోతాయి ఇక ఫ్యాన్స్
ఆడియన్స్ తట్టుకుంటారా?
హ్మ్.
ఆ!
కూర్చోరు జనం ఎవరికి ఏం ఉండదు
హ్మ్.
ఆ!
ఆ ఫ్యాన్స్ గోల్ చేయడమే సరిపోద్ది ఆ బాలకృష్ణ గారు లేపుతాడు తంతాడు లేపుతాడు అవన్నీ అబ్బో సూపర్ ఇక అదిరిపోయింది హ్యాపీ బర్త్డే బాలకృష్ణ గారు మీ అఖండ టూ ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను
ఓకే. రేపు బర్త్‌డే బాలయ్య బాబుకి విష్ ఏమైనా చేస్తావా? ఆ! ఓకే.
జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.